రాయలసీమ రంగస్థలి అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీవారి పరమ భక్తురాలైన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ 207వ వర్ధంతిని రాయలసీమ రంగస్థలం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Tirupati ముత్యాలరెడ్డి పల్లి కూడల్లో గల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తరిగొండ వెంగమాంబ శ్రీవారిని స్తుతిస్తూ రచించిన కీర్తనలను స్మరించుకున్నారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి, సభ్యులు సింగంశెట్టి సుబ్బరామయ్య, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కేశవులు, ఫణిభూషణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తరిగొండ వెంగమాంబ గారి 207వ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు అందరూ కలిసి ఆమె విగ్రహానికి పుష్పాలంకరణ చేశాము. వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలు తరిగొండ వెంగమాంబ గారు. ఆమె 18 కావ్యాలు రచించి శ్రీ లోకానికి వెన్న తెచ్చారు. అలాంటి మహనీయురాలు తరిగొండ వెంగమాంబ గారు. ఆమె వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆమెకు ఘనంగా పుష్పాలంకరణ చేశాము.